విగ్రహాన్ని తీసుకొచ్చి తనకు జరగబోయే అవమానాన్ని ఆపినందుకు తులసి కృతజ్ఞతతో సిద్ధుని హత్తుకుంటుంది.
గతంలో
ఎన్నోసార్లు తాను సిద్ధుని అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుని తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అలా అందరి ముందు తులసి సిద్ధుని హగ్ చేసుకోవడంతో కనిష్క తులసి చెంప పగలగొడుతూ, ఏమీ సిగ్గులేందన్నా, ఎంత బరి తెగిస్తే నాకు కాబోయేవాణ్ణి అందరి ముందు హగ్ చేసుకుంటావని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, నువ్వు కొట్టాల్సింది తులసిని కాదు, అదిగో కాబోయే భార్యకు ఇంత అవమానం జరుగుతూ ఉంటే చేతకని వాళ్ళలాగా చూస్తూ ఉండిపోయి అక్కడ దాక్కున్నాడు కదా వాణ్ణి అసలు ఎవరు ఈ సంబంధం తీసుకొచ్చింది? ఆ చేతకాని వాడు తులసికి ఏమాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఈ సంబంధం తీసుకొచ్చింది నేనే అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అసలు వాడితో పాటు మిమ్మల్ని కూడా కొట్టాలి అని చెప్పి సిద్ధు, నువ్వొక వేస్ట్ ఫెలో అని సంతోష్ని అంటూ ఉంటే నన్నే అంత మాట అంటావా అని చెప్పి సంతోష్ సిద్ధుని కొట్టబోతూ ఉంటాడు.
ఏంట్రా?
నా మీదకే చెయ్యెత్తుతున్నావు, నేను కూడా నిన్ను కొడతాను అని చెప్పి సిద్ధు కూడా కొట్టబోతూ ఉంటే మా అన్నయ్యని కొడతావా అని చెప్పి హరీష్ కూడా అంటూ ఉంటాడు. నిన్ను కూడా కొట్టాలి, అసలు మా చెల్లెలి ముఖం చూసి ఆగిపోయాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు హరీష్ రేయ్ అంటూ సిద్ధు మీదకి అరుస్తూ ఉంటాడు. దాంతో ఇదంతా చూస్తున్న కీర్తి, హరీష్ అతను మా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, మీ అన్నయ్య అయితే మాత్రం నన్ను అన్ని మాటలు అంటాడా, అయినా నీకు కట్టుకున్న భర్త కంటే మీ అన్నయ్య ఎక్కువైపోయాడా అని చెప్పి హరీష్ మండిపడుతూ ఉంటాడు. అలా సిద్ధు హరీష్ వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి లక్ష్మి వచ్చి, రే సంతోష్, హరీష్ ఇక చాలా ఆపండి, మీరు నా కడుపున పుట్టారు, మిమ్మల్ని నేను తొమ్మిది నెలలు మోసాను, కానీ మీరు తులసికి జరగబోయే అన్యాయాన్ని ఆపలేకపోయారు. కానీ సిద్ధు నా సొంత తమ్ముడు కాకపోయినా, నా తోడబుట్టకపోయినా నన్ను అక్క అని అభిమానంగా పిలుస్తూ ఈరోజు తులసిని కాపాడాడు అని చెప్పి, బాబు సిద్ధు నువ్వు దేవుడివి, నువ్వు చేసిన సాయానికి నీ కాళ్ళ మీద పడాలనుంది, కానీ నువ్వు చిన్నవాడివి అయిపోయావు అని చెప్పి లక్ష్మి సిద్ధుకి thanks చెప్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం దొరికింది కాబట్టి అమ్మవారు శాంతించినట్టే, ఇక ఏ దోషం లేదు అని చెప్పి పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. మరోపక్క నరేష్కి సువర్ణిక ఫోన్ చేస్తుంది. అంతా మనం అనుకున్నట్టుగానే జరుగుతుంది కదా, ఆరు గంటలకు నీ పెళ్ళి, ఏడు గంటలకు పాపని మాకు అప్పగించడం, ఎనిమిది గంటలకు నువ్వు ఎయిర్పోర్ట్ వెళ్ళి యూఎస్ వెళ్ళిపోవడం అన్నీ అనుకున్నట్టుగా జరుగుతాయి కదా అని అంటూ ఉంటే ఆ సిద్ధుగాడు ఇక్కడికి కూడా వచ్చాడు. వాడు గొడవ చేస్తున్నాడు, పెళ్ళి ఆపుతాడేమోనని డౌట్గా ఉంది అని నరేష్ అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు, ఇప్పటి వరకు అన్నీ సవ్యంగానే జరిగాయి కదా, పెళ్ళి కూడా అలాగే జరుగుతుంది అని చెప్పి సువర్ణిక అంటూ ఉంటుంది. తర్వాత పంతులు గారు అందరినీ ముడుపు కట్టమని చెప్పి అంటూ ఉంటారు. దాంతో జాను, తులసి వీళ్ళంతా కూడా ముడుపు కడుతూ ఉంటారు. మరో పక్క విశ్వ జై నిజ స్వరూపం బయట పెట్టాలని చెప్పి పంతులు గారికి మాస్క్ వేసుకోమని చెప్పి జాను దగ్గరికి తీసుకుని వస్తూ అన్ని నిజాలే చెప్తారు కదా, అక్కడికి వచ్చాక మాట మార్చారు కదా అని చెప్పి అంటూ ఉంటే చెప్తాను బాబు అని చెప్పి పంతులు గారు వస్తూ ఉంటారు. జాను ముడుపు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటే జై జానుని ఎత్తుకొని తన చేత ముడుపు కట్టిస్తాడు. ఇక నరేష్ కూడా బెండ్ అయ్యి తులసిని తన మీదకి ఎక్కమని ముడుపు కట్టమంటాడు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్క సిద్ధుని కూడా తనని ఎత్తుకొని ముడుపు కట్టాలని అనుకుంటుంది. కానీ సిద్ధు మాత్రం కనిష్క కోసం అని చెప్పి స్టూల్ తీసుకొచ్చి వేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.